సేవాభిలాషి గొందేసి పూర్ణచంద్రారెడ్డి మూడవ వర్ధంతి సందర్భంగా బాలాజీపేట జంక్షన్లో ఆయన విగ్రహానికి పలు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, రూరల్ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆయన సేవల్ని కొనియాడుతూ బొమ్మూరులో పలు సేవ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా ఆయన తనయుడు ప్రముఖ న్యాయవాది సేవామూర్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన నాయకులు గొందేసి శ్రీనివాసులు రెడ్డి తండ్రి పూర్ణచంద్రారెడ్డి కాంస్య విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. కాపు కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ మద్దాల అను మాట్లాడుతూ నేటి రాజకీయ నాయకులు కద్దరు చొక్కాలు చూస్తారు, కానీ నేటి నాయకులు గొందేసి శ్రీనివాసరెడ్డి కార్యకర్తలు కడుపు చూసే నాయకుడన్నారు. పూర్ణచంద్రారెడ్డి లేని లోటు తీర్చలేనిదని తండ్రి ఆశయ సాధన కోసం వారి బాటలో పయనిస్తున్న నాయకులు శ్రీనివాసరెడ్డి అన్నారు. Surampudi Prakash, Sitaram Charan, Rajahmundry city Rajahmundry legal cell అధ్యక్షులు సుమన్ పాల్, సీనియర్ న్యాయవాది నర్సింగ్ శ్రీను, సురేంద్ర ప్రసాద్ రాయుడు, శివప్రసాద్, నాగేంద్ర, కిషోర్ రెడ్డి, ప్రసాద్ పండు, కేతా గిరిధర్, సుధా దివాంజీ, ఖాన్బాయ్ కన్నారెడ్డి, సూరంపూడి గోపి, వడ్డీ రాజా, రీసు గోపి, దుర్గాప్రసాద్, జీపీఆర్ నాయుడు, మెహర్ మల్లికార్జున్ ప్రసాద్ రెడ్డి, సంక్షేమ సంఘం అధ్యక్షులు వెంకటరెడ్డి, పీతల నారాయణ రెడ్డి, మల్లిడి శ్రీధర్ రెడ్డి, రూపేష్, మరిడాపు శేఖర్, అలీభాయ్, ఎస్కే అహ్మద్, సుబ్బు, రమేష్ పాల్గొన్నారు.
సేవామూర్తి, సేవకే ముందుండేటువంటి పెద్దలు గొందేసి పూర్ణచంద్రారెడ్డి గారు వారి మూడో వర్ధంతి సందర్భంగా రాజమండ్రి రూరల్ నుంచి పెద్ద ఎత్తున విచ్చేసిన అభిమానులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సేవ కోసమే పుట్టిన వాళ్ళు కొంతమంది ఉంటారు. అందులో మొదటి వ్యక్తిగా గొందేసి పూర్ణచంద్రారెడ్డి గారు వారి వర్ధంతి కార్యక్రమం ఇవాళ మా రాజమండ్రి రూరల్ బాలాజీపేట జంక్షన్లో ఇంత పెద్ద ఎత్తున చేసుకోవడం చాలా బాధ అయినా కూడా చాలా సంతోషకరమైన విషయం తెలియజేసుకుంటూ, వారు లేని లోటు యావత్ మండలంలోనే కాకుండా జిల్లాలో పలు ప్రాంతాల్లో బాధాకరమైన విషయం చెప్పి తెలియజేసుకుంటూ, వారి తనయులు గొందేసి పూర్ణచంద్రారెడ్డి గారు, వారి తనయులు శ్రీనివాసరెడ్డి గారు, మన శ్రీనివాసరెడ్డి అన్న నేను ఉన్నానని చెప్పేసి బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా ముందుకు ఉన్నటువంటి గొందేసి శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ, వా తండ్రి ఆశయ సాధన కోసం ముందుకు నడుస్తున్నటువంటి శ్రీనివాసరెడ్డి అన్నకి జిల్లాలోనే పెద్ద ఎత్తున అభిమానులు ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా పూర్ణచంద్రారెడ్డి గారి పేరు మీద చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ.